అందరికీ నమస్కారం. చలో తాడేపల్లిగూడెం సభలో నిన్న జరిగినటువంటి సభ తెలుగు జన విజయకేతనం జెండా సభ, ఉమ్మడి సభ, జనసేన అటు టీడీపీ ఉమ్మడి సభ మీద నిన్న మాట్లాడినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సభ సిద్ధం సభ ధీటుగా జనాలు సక్సెస్గా ముందుకు వచ్చారు. సభ సక్సెస్ చేసినటువంటి జనసేన నాయకులు, వీర మహిళలు, తెలుగు మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు సభ సక్సెస్ చేసినందుకు నా ధన్యవాదములు. ఇదే సక్సెస్తో 2024లో జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అరాచక పాలన ఈ 5 ఏళ్లలో ఈ అరాచక పాలనలో వైసీపీ చేసినటువంటి దుర్మార్గ పాలనను తరిమి కొట్టాలని ఒక జన సైనికుడిగా నేను కోరుతున్నాను.